శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నౌ ఉపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రోతలకు నమస్కారం. పోయిన ఉపాఖ్యానంలో మనం మన మొగిలిచెర్ల అవధూత శ్రీ దత్తాత్రేయ స్వామివారు వారిని కలవడానికి వచ్చే వాళ్లతో స్పందించే తీరులోని వ్యత్యాసం ఎందుకుంటుంది, అటుపైన శ్రీ నాగేంద్ర ప్రసాద్ గారికి మొక్కల యొక్క సంరక్షణ, శ్రీ స్వామివారు తీసుకునే శ్రద్ధ గురించి మాట్లాడుకోవడం జరిగింది. ఇక ఇప్పటి ఉపాఖ్యానంలోకి వస్తే అది పంతొమ్మిది వందల డెబ్బై నాలుగవ సంవత్సరం ఫిబ్రవరి మాసం శ్రీ స్వామివారి సమక్షంలో ఆశ్రమ నిర్మాణ పనులు జరుగుతున్న వేళ ఒకనాడు ప్రతి వారం లాగానే మీరాశెట్టి దంపతులు ఆశ్రమ నిర్మాణ వివరం కనుక్కుందామని ఆ స్థలానికి చేరుకున్నారు. ఆసరికి శ్రీ స్వామివారు వారి కోసం నిర్మించిన పాకలో ధ్యానముద్రలో ఉన్నారు. శ్రీ స్వామివారిని ఆ సమయంలో కదిలించడం భావ్యం కాదని తలచి ఎంతో తక్కువ స్వరంతో ఆశ్రమం నిర్మిస్తున్న మేస్త్రీతో కట్టుబడి ఎంతవరకు ఎలా వచ్చింది అనే విషయాలను వాకబు చేస్తున్నారు. అలా తిరుగుతూ జ్ఞానమందిరం చేరి ఆ దంపతులు ఆ గదిని చూసి ఒక్కసారిగా నిర్ఘాంతపోయారు. ఎందుకంటే ఆ ధ్యాన మందిరంలో ఒక నాలుగడుగుల వెడల్పు మరియు ఐదడుగుల లోతులు చతురస్రాకారంలో ఒక భూగృహం నిర్మించి ఉంది. అక్కడ ఉన్న మేస్త్రిని వివరం కనుక్కోగా శ్రీ స్వామివారే స్వయంగా దగ్గరుండి మరీ దానిని నిర్మించుకున్నారని తెలిపారు. ఎందుకనో ఆ ఏర్పాటు మీరాశెట్టి దంపతులని కుదిపేసింది. అప్పటికి కూడా శ్రీ స్వామివారు ఇంకా ధ్యానంలో ఉండేసరికి ఆ దంపతులు వెంటనే అక్కడి నుంచి బయలుదేరి మొగిలిచర్లలో శ్రీధర్రావు గారి ఇంటికి చేరుకున్నారు.
మీరాశెట్టి దంపతులని పలకరించిన శ్రీధర్రావు దంపతులు ఆశ్రమ నిర్మాణం గురించి యథాలాపంగా వాకబు చేశారు. దానికి మీరాశెట్టి గారు, ఆ విషయమే మాట్లాడదామని వచ్చాము శ్రీధర్రావు గారు. శ్రీ స్వామివారి ధ్యాన మందిరం చూస్తే అందులో ఒక నాలుగడుగుల వెడల్పు మరియు ఐదడుగుల లోతులో భూగృహం నిర్మించారు. అక్కడ మేస్త్రీని అడిగితే శ్రీ స్వామివారి కోరిక మీదనే కట్టాము అని అన్నారు అని వారు చూసిన విషయాన్ని ఆ దంపతులకి చేరవేశారు. దానికి ప్రభావతి గారు, అదేమిటి, శ్రీ స్వామివారి సాధనకు ఎటువంటి ఇబ్బంది ఉండకూడదు అనుకునే కదా ఊరికి దూరంగా అక్కడ ఆశ్రమం నిర్మించుకున్నారు. ఇప్పుడు మళ్ళీ ఈ భూగృహం ఎందుకు? నా మనసుకు ఏదో అనుమానంగా ఉంది అని ఆందోళన పడసాగారు. వెంటనే మీరాశెట్టి గారు కూడా, అవునమ్మా, మాది అదే పరిస్థితి, అందుకే మీ దగ్గరికి పరుగు పరుగున వచ్చాము అని అన్నారు. దానికి శ్రీధర్రావు గారు, మనలో మనం లేనిపోనివి కల్పించుకునే కన్నా స్వామివారినే ఆ విషయం అడుగుదాం పదండి అని ఆ ఇరువురు దంపతులు ఎద్దుల బండిలో ఆశ్రమ నిర్మాణ స్థలం వద్దకు చేరుకున్నారు. ఆ సమయంలో శ్రీ స్వామివారు వీరి కోసం ఎదురు చూస్తున్నట్టుగా తమ పాకలో నుంచి బయటకి వచ్చి నిల్చొని ఉన్నారు. ఈ ఇద్దరి దంపతుల బండి దిగగానే శ్రీ స్వామివారు, ఏమిటిది మీరాశెట్టి గారు, మీరు ఆందోళన పడడమే కాకుండా వారిని కూడా కంగారు పెట్టారా? సరే, అందరికీ ఒకేసారి సందేహ నివృత్తి చేస్తాను, నా వెంబడి రండి అని వారిని కొత్తగా నిర్మితమవుతున్న శ్రీ స్వామివారి ధ్యాన మందిరం దగ్గరికి తీసుకుని వెళ్ళారు. అదిగో అప్పుడు చూశారు శ్రీధర్రావు దంపతులు ఆ భూగృహాన్ని. నిజమే, అచ్చం మీరాశెట్టి గారు వర్ణించినట్టే ఉంది. ఇంతలో శ్రీ స్వామివారు వీరందరినీ ఉద్దేశించి, నా సాధన ఇప్పుడు పరిపూర్ణత వైపు పయనిస్తోంది. నేను ఇప్పటి వరకు చేసిన సాధన ఒక ఎత్తు, ఇప్పుడు చేస్తోంది మరొక ఎత్తు. ఎందుకంటే నేను ఇప్పుడు చేస్తున్న సాధనలో పరమాత్మకి మరింత చేరువయ్యేంత దూరం వెళుతుంటాను. అలాంటి సమయంలో ఏదన్నా లౌకిక అలికిడి వల్ల నాకు భంగం ఏర్పడితే మళ్ళీ ఆ స్థాయి దాకా వెళ్ళడానికి చాలా సమయం పడుతుంది. అంతేకాదు, దానివల్ల అప్పటి వరకు నేను వెళ్ళిన దారిలోనే మళ్ళీ మొదటి నుంచి ప్రయాణం చెయ్యాలి. అందుకని ఈ ఏర్పాటు. ఇప్పుడు నేను ఈ భూగృహంలో తపస్సు చేసుకుంటే నాకు ఎంతో సౌకర్యంగా ఉంటుంది అని తమ సమాధానాన్ని ముగించారు. ఆ సమాధానం విన్న శ్రీధర్రావు గారు అంతే కదా స్వామి అని అడిగారు. దానికి శ్రీ స్వామివారు ఇప్పటికైతే అంతే శ్రీధర్రావు గారు అని చిరుమందహాసం చేశారు. దానితో అక్కడ ఉన్న శ్రీ స్వామివారి శ్రేయోభిలాషులందరి మనసులు తేలికపడ్డాయి. ఆ తరువాత మిగిలిన ఆశ్రమ నిర్మాణం గురించి చర్చించి అటుపైన వైష్ణవ పూజా విధానం గురించి ఉపదేశం చేసి వారిని పంపించి వేశారు. ఒక్క విషయం గమనించారా శ్రోతలారా? శ్రీ స్వామివారి దగ్గరకు వచ్చిన ఏ వ్యక్తిని కూడా వట్టి చేతులతో పంపించి వేయరు. వారికి ఆధ్యాత్మికత గురించి కానీ లేదా లౌకిక విషయాల గురించి కానీ ఖచ్చితంగా ఒక చిన్నపాటి ఉపదేశమైనా చేసి పంపుతారు. దైవలీల అంటే అదేనేమో. మనము ఏమీ లేదు అనుకున్న వారి దగ్గరే మనకి కొన్నిసార్లు అంతా దొరకచ్చు. ఇక ఇంతటి మహా సాధకులైన శ్రీ స్వామివారి మందిరాన్ని మీరంతా ప్రత్యక్షంగా దర్శించి తరించాలని నా వ్యక్తిగత విన్నపం. అందుకొరకు అంతవరకు మరియు అటు పైన సర్వం శ్రీ దత్తకృప. ధన్యోస్మి.